శ్రీమన్మహాభారతము నాలుగు వందల ఎనభై ఆరవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, రాజసూయయాగ సభలో ధర్మరాజు భీష్మ పితామహుడిని, ఓ పితామహ, శ్రీకృష్ణుని అవతారములను గురించి, శ్రీకృష్ణుని యొక్క దివ్యమైనటువంటి స్వభావాన్ని గురించి, శ్రీకృష్ణుని యొక్క దివ్యమైనటువంటి చేష్టితములను గురించి నాకు వివరంగా అనుగ్రహించి చెప్పండి అని ప్రార్థన చేయగానే భీష్మ పితామహుడు ఆ రాజులందరి సమూహములో దేవేంద్రునిలాగా ప్రకాశిస్తూ ఉండేటటువంటి ఆ శ్రీకృష్ణ భగవానుని ఎదురుగా ధర్మరాజుకి శ్రీకృష్ణుని యొక్క చేష్టితములను గురించి, దివ్యమైనటువంటి చేష్టితములను గురించి వివరించడం ప్రారంభం చేస్తూ ఉన్నాడు. ఓ జనమేజయ, ఆ భీష్మ పితామహుడు చెప్పబోయేటటువంటి శ్రీకృష్ణ భగవానుని యొక్క కార్యములు అలౌకికములు. శ్రీకృష్ణ భగవానుని యొక్క చేష్టితములు ఇతరులకు అసాధ్యమైనటువంటివి. ధర్మరాజు యొక్క సభలో ఉన్నటువంటి రాజులంతా వింటూ ఉండగా బుద్ధిమంతులలో శ్రేష్ఠుడైనటువంటి భీష్మ పితామహుడు శ్రీకృష్ణ భగవానుడి గురించి చెప్పడానికి ముందు శిశుపాలుడిని కూడా తన యొక్క శాంత్వమైనటువంటి మాటలతో ఊరడించి ధర్మరాజుతో ఈ రకంగా అంటూ ఉన్నాడు భీష్ముడు. ఓ రాజా యుధిష్ఠిరా, పురుషోత్తముడైనటువంటి శ్రీకృష్ణ భగవానుని యొక్క భూత కర్మలు, ఇంతకుముందు చేసినటువంటి కర్మలు, ఇప్పుడు చేస్తూ ఉన్నటువంటి దివ్యమైనటువంటి చేష్టితములు, వాటిని గురించి చెబుతా విను. అయితే అవన్నీ చాలా గహనమైనటువంటివి. ఓ ధర్మజ, అవ్యక్తో వ్యక్తలింగస్థ య ఏష భగవాన్ ప్రభుః పురా నారాయణో దేవః స్వయంభూః ప్రపితామహః.
అవ్యక్తమైనటువంటి పరమాత్మతత్వమే వ్యక్తరూపములో ఉన్నటువంటి ఈ శ్రీకృష్ణ భగవానుడు. ఈ శ్రీకృష్ణ భగవానుడే పురాతన కాలములో నారాయణుడు. ఇతడే స్వయంభువు, ఇతడే సర్వలోక పితామహుడు. ఓ ధర్మజ, అవ్యక్తుడైనటువంటి ఈ సనాతన పరమాత్మయే సహస్రశీర్ష పురుష ధ్రువోవ్యక్త సనాతన. ఇతడే సహస్రశీర్షుడైనటువంటి పురుషుడు. సహస్రాక్ష సహస్రాస్య సహస్రచరణో విభు సహస్రబాహు సాహస్ర దేవో నామ సహస్రవాన్. ఈ శ్రీకృష్ణ భగవానుడే సహస్రాక్షుడు, సహస్రముఖుడు, సహస్రచరణుడు, సహస్రబాహువు, సహస్రరూపుడు, సహస్రనాముడు. ఇతడే సర్వవ్యాపి పరమేశ్వరుడు. వెయ్యి కన్నులు కలిగినవాడు, వెయ్యి ముఖాలు కలిగినవాడు, వేలాది చరణములు, వేలాది బాహువులు, వేలాది రూపాలు, వేలాది నామములు కలిగినటువంటి అంతటా వ్యాపించి ఉన్నటువంటి పరమేశ్వరుడు ఈ శ్రీకృష్ణుడే. ఈ శ్రీకృష్ణుడే శ్రీమన్నారాయణుడు అంటూ భీష్మ పితామహుడు శ్రీకృష్ణ తత్వాన్ని, నారాయణ తత్వాన్ని నిరూపణ చేస్తూ ఉన్నాడు. సభామధ్యములో ధర్మరాజు వింటూ ఉండగా శ్రీకృష్ణ భగవాన్ని ఎదురుగా. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం.
శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.